విశాఖ మల్కాపురం నాటు కుర్రాళ్ళు గ్యాంగ్ ఆద్వర్యంలో ప్రకాష్ నగర్లో బాలగణపతి పూజా కార్యక్రమంలో 1000 ప్రమిదలతో దీపాలంకరణ చేశారు. దీంతో వీధిలో దీపాలంకరణ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. చిన్నపిల్లల అద్భుతంగా గణనాథుని వివిధ రూపాలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. చిన్నారులకు విశాఖ, మల్కాపురం, ప్రకాష్ నగర్లో చిన్నపిల్లలు ప్రతి ఏటా ప్రమద గణనాథుని పూజలు ఘనంగా నిర్వహిస్తారు. ఈ గ్యాంగ్కు గౌరవ అధ్యక్షుడు పెద్దిరెడ్ల ప్రకాశ్రావు, చిన్నారుల అధ్యక్షుడు B Yashwant, vice president K Yashwant, కోశాధికారి విఘ్నేష్ అన్ని ఏర్పాట్లు చేసి ఘనంగా పూజలు నిర్వహించారు. సభ్యులు చైతన్య, రామ్మోహన్, కుమార్, స్వామి, జైత్రేష్, వసంత్, అఖిల్, వేణు, రోహిత్, సాత్విక్, గౌస్, బోస్ కుమార్, హాసిని, మోక్ష తల్లిదండ్రులు శ్రీదేవి, అనూష, ఉదయ్, అర్జున్, తిరుమలదేవి, తులసి, రామలక్ష్మి, అచ్చమ్మ, అమ్మ, మంగకీర్తి, పావని, తులసి, మణి, సాయి, లక్ష్మి, ఆంటీ, వరాహాలు, రూప్ కుమార్, కిషోర్ కుమార్, కుమార్, కృష్ణ, జ్యోత్స్న, శ్రీను, దేవుడు, ఆర్పి లక్ష్మి, సుబ్బాయమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఏ పట్టు పంచెను కట్టుకున్నా, కట్టుకున్నలో కట్టుకున్నా, సిట్టి బొట్టే పెట్టుకున్నా, పెట్టుకున్నలో పెట్టుకున్నా, నడుముకు పామును చుట్టుకున్నా, చుట్టుకున్నలో చుట్టుకున్నా, స్వస్తికు చేతిలో దిద్దుకున్నా, దిద్దుకున్నలో దిద్దుకున్నా.
నా పండగ ముస్తాబురో, నే భూలోకమొస్తానురో, నీకు ఆశీస్సులిస్తానురో, అడుగు వరాలనిస్తానురో.
నేను మెచ్చి నన్నే మొక్కేటోడా, ఇట్టే వస్తారా నీ ఇంట.
ఏ ఎలుక బండికి వచ్చే తప్ప గుడు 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 గుడుగని, ఉండ్రాల రుచులు చూపించపా మెక్కు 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 మెక్కని. ఏ ఎలుక బండికి వచ్చే తప్ప గుడు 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 గుడుగని, ఉండ్రాల రుచులు చూపించపా మెక్కు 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 మెక్కని.
విగ్రహం పెట్టారు. మేమందరం దీపాలు అవి పెట్టి, వాకళ్ళు అవి కడిగి, దీపాలన్నీ పెట్టి, ముగ్గులేసి, అగరబత్తులన్నీ వెలిగించి, పువ్వులేసి, దీపాలు పెట్టి, ఆయిల్ 6 ప్యాకెట్లు అయినా చివరికి అయిపోయి, అయినా ఏం ఒత్తుల ప్యాకెట్లు అన్ని తెచ్చి అన్ని వెలిగించాం. ఒత్తులన్నీ పెట్టి వెలిగించాం. చాలా ఘనంగా జరిగింది, బాగా జరిగింది. మా హ్యాపీగా చేసుకున్నాం. మా ప్రెసిడెంట్ యశ్వంత్, మా వైస్ ప్రెసిడెంట్ సెకండ్ యశ్వంత్, కోశాధికారి విఘ్నేష్, ఇంకా మా కుర్రాళ్ళు అందరూ కలిసి చేసాం. దీపారాధన బాగా జరిగింది. మా చైర్మన్ గారు భారీ విగ్రహం పెట్టారు. ఇంకా దీపారాధన అయ్యి చేసి వినాయకుడిని అనకపోతున్నాం. జై బోల గణేష్ మహారాజ్.